నుంచి నాకు గార్డెనింగ్ అలవాటు. అది ఎందువల్లంటే మా నాన్నమ్మ గారి వల్ల. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేను గార్డెనింగ్ మెయింటైన్ చేస్తున్నాను. అన్ని రకాల పంటలు పండించాను, ఇప్పుడు కూడా పండిస్తున్నాను. కూరగాయలు, ఆకుకూరలు, ఈ బీరకాయలు మొత్తం అన్నీ కూడా పండిస్తాను, పసుపుతో సహా, కందతో సహా. కనుక ఏంటంటే నేను మీ అందరికీ ఏం చెప్తున్నానంటే దానివల్ల ఆరోగ్యంగా ఉంటాం మనం అందరూ అని. అందుకే నేను ఇలా నడుచుకుంటూ వస్తేనేమో నా అనుమానం కూడా అనమాట. మా పిల్లలకు కూడా న్యాచురల్ ఫుడ్సే పెట్టేదాన్ని, వాళ్ళ హెల్త్ కూడా బాగున్నాయి. మరి మీరందరూ కూడా మీ పిల్లల్ని ఇలాగా హెల్తీగా పెంచాలంటే మీరు అంతా టెర్రస్ గార్డెన్స్ కంటిన్యూ చేయండి. నేను ముందు కింద కూడా పెట్టేదాన్ని, తర్వాత అపార్ట్మెంట్స్ వచ్చిన తర్వాత నీడ వచ్చేసేది, అప్పుడు టెర్రస్ మీద పంపించాను. ఎవ్రీడే నిన్నటి వరకు కూడా మెన్యూ కలుపుకుంటూ రెడీ చేసుకుంటూ పెట్టుకుంటూ వచ్చాను అనమాట. ఇవాళ హెల్త్ బాగోపోయినప్పటికీ కూడా ఇంత పెద్ద మీటింగ్ చూడాలంటే కూడా కష్టం. అందుకని మా శ్రీనివాసరావు గారు మొట్టమొదటి స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా నేను సీనియర్ మెంబర్ని.